నమస్తే, welcome to todays Telangana. నేను మీ మధు. తెలంగాణలో పది మంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించారని బీఆర్ఎస్ పార్టీ ఆల్రెడీ కోర్టులో కేసు వేసిన విషయం కూడా అందరికీ తెలిసిందే. అయితే ఈ విషయంపై కోర్టు కూడా గడ్డం ప్రసాద్ని వాళ్ళకి నోటీసులు ఇవ్వమని, అంతేకాదు వాళ్ళ నుంచి ఎటువంటి సమాధానమైన రాబట్టమని ఈ ఇష్యూ గురించి అయితే గడ్డం ప్రసాద్కి కోర్టు అప్పగించిన విషయం అయితే అందరికీ తెలిసిందే. ఈ విషయం పైన పది మంది ఎమ్మెల్యేలకు నోటీసులు వెళ్ళిన విషయం కూడా తెలిసిందే. అయితే ఈ పది మంది ఎమ్మెల్యేలలో ఎనిమిది మంది మేము పార్టీ ఫిరాయించలేదు, కేవలం అభివృద్ధి కోసమే కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాం అన్న రీతిన మాట్లాడారు. మరికొందరు ఏంటి అంటే సీఎంతో అభివృద్ధి కోసం మాట్లాడడానికి వెళ్ళినప్పుడు అలా కండువా మర్యాదపూర్వకంగా కప్పారని ఇలా రకరకాల రీజన్స్ అయితే చెప్పుకుంటూ వచ్చారు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు. అయితే ఇంక ఇద్దరు మాత్రం ఎటువంటి సమాధానం అయితే ఇవ్వలేదు. వాళ్ళ దానం నాగేందర్, ఇంకొకరు కడియం శ్రీహరి. అయితే ఈ విషయానికి వస్తే మరొకసారి స్పీకర్ ఆరు మంది ఎమ్మెల్యేలను మరొకసారి వివరణ కోరినట్టు తెలుస్తోంది. అయితే ఈ ఆరు మంది ఎమ్మెల్యేలలో కడియం శ్రీహరి కూడా ఉన్నారు. సో కడియం శ్రీహరి చాలా రోజుల తర్వాత నేను సమాధానం చెబుతా చెబుతా అని ఫైనల్లీ అయితే మీడియా ముందుకు వచ్చి ఆయన సమాధానం చెప్పినట్టు తెలుస్తుంది. అసలు ఏం చెప్పారు, ఏం జరుగుతుందన్న విషయాల గురించి ఇప్పుడు మనం ఒకసారి లుక్ వేద్దాం. సో ఇక్కడ చూసుకుంటే బీఆర్ఎస్ దెబ్బకు కడియం విలవిల, తీవ్ర ఆవేదనలో ప్రెస్ మీట్ పెట్టి అయోమయంగా మాట్లాడిన కడియం శ్రీహరి. కడియం శ్రీహరి మొహంలో కొట్టొచ్చినట్లు కనపడిన అనర్హత వేటు భయం, బీఆర్ఎస్ పోస్ట్ కార్డ్ దెబ్బకు ఉప ఎన్నికపై సైలెంట్ గా ఉన్న కడియం. మొన్నటి వరకు ఉప ఎన్నిక వస్తే పారిపోను నిలబడి పోరాడతానని గొప్పలు, నేడు రాజీనామా విషయంపై స్పష్టమైన సమాధానం చెప్పని కడియం శ్రీహరి. ఇక అభివృద్ధి కోసమే కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నట్టు స్పష్టీకరణ. ఏ పార్టీలో ఉన్నారని అడిగిన ప్రశ్నకు మళ్లీ సమాధానం దాటివేత. స్పీకర్ నోటీసుకు ఇచ్చే సమాధానంలో నా పార్టీ ఏంటో చెబుతానని వెల్లడించినారు కడియం శ్రీహరి. సో ఈ హెడ్లైన్స్ చదవగానే మీకు అందరికీ అర్థమైన విషయం ఏంటంటే, ఇంతకు ముందుసారి కూడా మనం కడియం శ్రీహరి గురించి తెలుసుకుంటే ఉప ఎన్నిక వస్తే రానివ్వండి, నేను ధైర్యంగా ఎదుర్కొంటాను, ప్రజలు నన్ను నమ్ముకున్నారు, ఆ ప్రజల మధ్య ఉన్న వ్యక్తిని, నేను ప్రజల కోసం పనిచేసే వ్యక్తిని కాబట్టి ఖచ్చితంగా నేను ఉప ఎన్నిక పెడితే మళ్ళీ గెలుస్తానన్నట్టు ధీమాలు వ్యక్తం చేశారు. కానీ ఇప్పుడు మళ్ళీ తిరిగి నోటీసులు రావడంతో ఇటు కాంగ్రెస్ మద్దతు లేక అటు బీఆర్ఎస్ మద్దతు లేక విలవిలలాడిపోయి అయోమయం పరిస్థితిలో కడియం శ్రీహరి బయటకు వచ్చి మీడియా ముందు మాట్లాడినట్టు తెలుస్తుంది. అసలు ఏం మాట్లాడారో చూద్దాం. బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరిన కడియం శ్రీహరిపై అనర్హత వేటు పడే అవకాశం ఉంది. ఆయన రాజీనామా చేయాలంటూ నియోజకవర్గం వ్యాప్తంగా బీఆర్ఎస్ శ్రేణులు పోస్టు కార్డు ఉద్యమాన్ని ప్రారంభించారు. ఈ క్రమంలో నియోజకవర్గంలో ఓటర్లు కడియం శ్రీహరి రాజీనామా చేయాలంటూ పోస్టు కార్డుల ద్వారా ఉద్యమాన్ని తీవ్రతరం చేశారు. ఇలాంటి సమయంలో కడియం శ్రీహరి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. పార్టీ ఫిరాయింపులకు పాల్పడిన ఎమ్మెల్యేలకు తెలంగాణ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ నోటీసులు జారీ చేశారు. ఈ నేపథ్యంలో స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి వరంగల్లో మాట్లాడారు.
అయితే తీవ్ర నిరాశలో ఉన్న ఆయన ప్రెస్ మీట్లో అయోమయంగా మాట్లాడినట్టు తెలుస్తుంది. కడియం శ్రీహరి మొహంలో అనర్హత వేటు భయం కొట్టొచ్చినట్లు కనపడుతుంది. మొన్నటి వరకు ఉప ఎన్నిక వస్తే పారిపోను, నిలబడి పోరాడతానని గొప్పలు చెప్పిన కడియం నేడు రాజీనామా విషయంపై స్పష్టమైన సమాధానం చెప్పలేకపోయారు. అభివృద్ధి కోసమే బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీతో కలిసి పనిచేస్తున్నానని చెప్పిన కడియం తాను ఏ పార్టీలో ఉన్నారన్న ప్రశ్నకు మళ్లీ సమాధానం దాటవేశారు. స్పీకర్ నోటీస్కి ఇచ్చే సమాధానంలో నా పార్టీ ఏంటో చెబుతానని వెల్లడించారు. సో ఇదండి. అయితే మీడియా సమక్షంలో కొందరు అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానాలు దాటవేస్తూ వచ్చారు. అంటే ఆయన ఏం చెప్పదలుచుకున్నారో అది మాత్రమే వచ్చి మీడియా ముందుకు వచ్చి అయితే చెప్పదలుచుకున్నారు. ఏంటి అంటే ప్రజలందరూ అంతే, స్టేషన్ ఘన్పూర్ ప్రజలందరూ అభివృద్ధి చేస్తారని నేను హామీ ఇవ్వడం వల్ల వాళ్ళందరూ నన్ను నమ్మి గెలిపించారు, అందుకే నేను అక్కడ గెలిచాను. సో ఇప్పుడు అదే గెలుపుని ఉపయోగించుకొని పార్టీ కోసం కాదు అభివృద్ధి కోసం నేను పనిచేస్తున్నానని, అందుకే నేను కాంగ్రెస్ కాంగ్రెస్ ఇప్పుడు అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్తో కలిసి మెలిసి నేను పనిచేయడం వల్ల నేను స్టేషన్ ఘన్పూర్ని డెవలప్ చేసుకుంటానని కూడా చెప్పుకొచ్చారు. అంతేకాదు పార్టీ మారడం అవన్నీ కూడా ఈ క్వశ్చన్స్ అన్నింటినీ కూడా ఆయన ఈజీగా దాటవేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఇక నేను సీఎం రేవంత్ రెడ్డితో కలిసి పనిచేశాను కాబట్టి నాకు కొన్ని నిధులు వచ్చాయి, అందుకే నేను స్టేషన్ ఘన్పూర్ని డెవలప్ చేయగలిగానని కూడా చెప్పుకొచ్చారు. అయితే అక్కడ ఉన్నటువంటి దేవాదుల రిజర్వాయర్ను కూడా ఈ ఫండ్ను ఉపయోగించుకొని నేను బాగు చేశానని కూడా చెప్పుకొచ్చారు. అయితే ఇక్కడ చూసుకుంటే అక్కడ అక్కడ ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి కొన్ని నిధులను నేను దుర్వినియోగం చేయలేదని చెప్పేసి, ఎటువంటి చిలిపి పనులకు నేను తలబడలేదని చెప్పేసి కడియం శ్రీహరి కూడా స్పష్టం చేశారు. అయితే ఈ విషయాలు ఎందుకు ప్రస్తావించారు అంటే, అయితే ఈయన కంటే ముందు డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి తాటికొండ రాజయ్యని ఉద్దేశించే ఈ మాటలు అన్నారని తెలుస్తుంది. అయితే ఇంతకు ముందు తాటికొండ రాజయ్య కూడా కడియం శ్రీహరి గురించి ఎన్నో రకాలుగా ఆరోపణలు చేసిన విషయం తెలిసిందే. ప్రభుత్వ పథకాలు ప్ర ప్రజల వరకు చేరకుండా ఆయన దోచుకు తింటున్నాడు అన్న రీతిలో అయితే మాట్లాడారు. అంతేకాదు ఆయన ఆయన కొన్ని చిలిపి పనులకు కూడా వెళ్ళారు అనే విషయాలు కూడా కొన్ని ఇండైరెక్ట్ గా మాట్లాడడం జరిగింది. సో ఈయనైతే దాని గురించి కూడా స్పష్టత ఇవ్వడం అయితే జరిగింది కడియం శ్రీహరి. ఇక ఈ విషయానికి వస్తే కేవలం ఆయన ఏం చెప్పదలుచుకున్నారు అంటే అక్కడ ఆల్రెడీ స్టేషన్ ఘన్పూర్లో ఆయన పైన తిరుగుబాటు మొదలైంది మొదలైంది కాబట్టి ఈ భయంతోనే ఆయన మళ్ళీ ఒకవేళ ఉప ఎన్నిక పెడితే నేను ఎక్కడ ఓడిపోతానేమో అన్న భయం మొదలైంది కాబట్టి ఇన్నాళ్ళు మీడియా ముందుకు రాని కడియం శ్రీహరి కానీ ఇప్పుడు మీడియా ముందరకు వచ్చి మాట్లాడడం అయితే జరిగింది. సో ఇంతకు ముందు రండి చూసుకుందాం, ఉప ఎన్నిక వస్తే రానివ్వండి నన్ను గెలిపిస్తారన్నారు. ఓకే, ఆయన కాంగ్రెస్కి ఎందుకు చేరాడు? ప్రజల డెవలప్మెంట్ కోసమే కదా చేరింది ఆయన. మరి ప్రజల డెవలప్మెంట్ కోసం చేరినప్పుడు ప్రజల మద్దతు కూడా వస్తుంది కదా, మరి ఎందుకు భయం? ధైర్యంగా ఉప ఎన్నికకు వెళ్ళొచ్చు కదా అని కూడా క్వశ్చన్ చేస్తున్నారు. సో ఉప ఎన్నిక ప్రజల కోసం నడిచే వ్యక్తివైతే ప్రజల అండదండలు నీకు ఎప్పటికీ ఉంటాయి కాబట్టి ఉప ఎన్నికకు వెళ్ళొచ్చు. మరి ఉప ఎన్నికలో ఓడిపోతానన్న భయం ఎందుకు? సో మరి మీడియా వాళ్ళ ప్రత్యర్థులు అడిగిన క్వశ్చన్స్కి ఎందుకు ఆన్సర్ చెప్పలేకపోతున్నారు? క్లారిటీ అయిన ఆన్సర్లు అడిగితే మాత్రం నేను ఏ పార్టీలో ఉంటున్నాను అని మాత్రం నేను కేవలం స్పీకర్కి చెప్ప చెబుతా అని చెప్పడం ఏంటి?
అయితే ఇది పక్కన పెట్టేస్తే ఆయన కాంగ్రెస్లోకి చేరడానికి కారణం ప్రజల అభివృద్ధి కోసం కాదు, స్టేషన్ ఘన్పూర్ కోసం కాదు, కేవలం తన కూతురు కోసమే అని కూడా మరికొన్ని వార్తలు కూడా చక్కర్లు కొడుతున్నాయి. ఎస్, మీరు విన్నది కరెక్టే. సో కడియం శ్రీహరి కూతురైనటువంటి కావ్య తన ఎంపీ సీటు కోసం మాత్రమే ఈయన కాంగ్రెస్లోకి వెళ్ళినట్టు తెలుస్తుంది. అయితే ఆమెకి రాజకీయ ప్రవేశం కోసం కాంగ్రెస్ మద్దతు అడిగినట్టు తెలుస్తుంది. సో కాంగ్రెస్ ప్రభుత్వం కావ్యకి మద్దతు ఇవ్వాలంటే ఈయన సీనియారిటీని ఉపయోగించుకోవాలని కాంగ్రెస్ తలంచినట్టు, మీరు కాంగ్రెస్ లో చేరితే తప్ప కావ్యకి సీటు ఇవ్వమన్నట్టు, ఇక వేరే గత్యంతరం లేక కాంగ్రెస్ లోకి చేరినట్టు కూడా కొన్ని వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. సో ఇది స్వలాభం కోసమా ప్రజల కోసం అంటారా? సో ఈ విధంగా చూసుకుంటే మరి ప్రజల మద్దతు కోరినవాడు ఖచ్చితంగా ఉప ఎన్నికకు వెళ్లాల్సిందే. అఫ్ కోర్స్ ఇప్పుడు ఎలాగ ఉప ఎన్నికలు జరుగుతాయి అనుకోండి, ఎందుకంటే ఇక్కడ సరైన సమాధానం లేదు కాబట్టి, స్పీకర్కి సరైన సమాధానం చెప్పలేరు కాబట్టి ఖచ్చితంగా అనర్హత వేటు పడే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఉప ఎన్నికకు వెళ్లాల్సి వస్తుంది. ఒకవేళ ఉప ఎన్నిక కంటే నా పరువే ముఖ్యం అనుకుంటే ఇప్పుడే రాజీనామా చేసి ఉప ఎన్నికను స్టార్ట్ చేయవచ్చు. సో ఇలా కూడా ఒక ఆప్షన్ ఉంది. మరి మీరేమనుకుంటున్నారు? కడియం శ్రీహరి సరైన సమాధానం ఇచ్చారనుకుంటున్నారా? నాకు తెలిసైతే ఖచ్చితంగా సరైన సమాధానం అయితే కాదు. మరి ఆయన కాంగ్రెస్లో చేరడానికి ఏంటి కారణం? తన స్వలాభమా, లేదు అంటే నిజంగానే ప్రజల అభివృద్ధి ధ్యేయమా? మీకేమనిపిస్తుంది? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.